ఈ వీడియోలో బీజీయ సమాసాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: మూడు ఎక్స్ స్క్వేర్ మైనస్ నాలుగు వై స్క్వేర్ ప్లస్ ఐదు ఎక్స్ why plus ఇరవై నుండి ఎంత తీసివేసినా minus x square minus y square plus ఆరు ఎక్స్ why plus ఇరవై వస్తుంది. జవాబు: ఈ ప్రశ్నలో తీసివేయాల్సిన బీజీయ సమాసాన్ని పి అని అనుకుందాము. అంటే మూడు ఎక్స్ స్క్వేర్ మైనస్ నాలుగు వై స్క్వేర్ ప్లస్ ఐదు ఎక్స్ why plus ఇరవై. ప్రశ్నలో చూసినట్లయితే ఈ బీజీయ సమాసం నుండి ఎంత తీసివేసినా ఈ బీజీయ సమాసం వస్తుంది అని అడిగారు. ఇప్పుడు మనం తీసివేయాల్సిన బీజీయ సమాసాన్ని పి అని అనుకున్నాము. అంటే దీన్ని ఎలా రాయొచ్చు? Minus p is equal to ఈ బీజీయ సమాసం అంటే minus x square minus y square plus six x y plus twenty. ఇప్పుడు ఈ మైనస్ పిని is equal to అవతల పక్కకి పక్షాంతరం చేద్దాం. అంటే మూడు ఎక్స్ స్క్వేర్ మైనస్ నాలుగు వై స్క్వేర్ ప్లస్ ఐదు ఎక్స్ why plus ఇరవై is equal to bracket of minus x square minus y square plus ఆరు ఎక్స్ why plus ఇరవై ప్లస్ పి అవుతుంది. ఇప్పుడు ఈ బీజీయ సమాసాన్ని is equal to అవతల పక్కకి పక్షాంతరం చేద్దాం. అంటే ఎలా వస్తుంది? మూడు ఎక్స్ స్క్వేర్ మైనస్ నాలుగు వై స్క్వేర్ ప్లస్ ఐదు ఎక్స్ why plus ఇరవై. ఇక్కడ చూసినట్లయితే బ్రాకెట్ ముందు ప్లస్ ఉంది. అంటే is equal to అవతల పక్కకి పక్షాంతరం చేస్తే ఈ ప్లస్ కాస్త మైనస్ అవుతుంది. Minus of minus x square minus y square plus ఆరు ఎక్స్ why plus ఇరవై is equal to P. మూడు ఎక్స్ స్క్వేర్ మైనస్ నాలుగు వై స్క్వేర్ ప్లస్ ఐదు ఎక్స్ why plus ఇరవై. ఇప్పుడు మైనస్ పెట్టి మల్టిప్లై చేద్దాం. మైనస్ ఇంటూ మైనస్ అంటే plus x square, minus into minus అంటే plus y square, minus into plus అంటే మైనస్ ఆరు ఎక్స్ why, minus into plus అంటే మైనస్ ఇరవై is equal to P. ఇప్పుడు సజాతి పదాలను ఓ బ్రాకెట్లో రాద్దాము. ముందు ఎక్స్ స్క్వేర్ పదాలను రాద్దాము. ఇక్కడ ఎక్స్ స్క్వేర్ పదాలు ఏమున్నాయి? మూడు x square plus x square, మూడు x square plus x square ప్లస్ ఇప్పుడు వై స్క్వేర్ పదాలను రాద్దాము. ఇక్కడ వై స్క్వేర్ పదాలు ఏమున్నాయి? మైనస్ నాలుగు y square plus y square, minus నాలుగు y square plus y square plus ఇప్పుడు ఎక్స్వై పదాలను రాద్దాము. ఇక్కడ ఎక్స్వై పదాలు ఏమున్నాయి? ప్లస్ ఐదు ఎక్స్వై మైనస్ ఆరు ఎక్స్వై, ఐదు ఎక్స్వై మైనస్ ఆరు ఎక్స్వై. ఇప్పుడు మిగిలిన పదాలు రాద్దాము. అవేంటి? ప్లస్ ఇరవై మైనస్ ఇరవై ప్లస్ బ్రాకెట్ ఆఫ్ ఇరవై మైనస్ ఇరవై is equal to P. P is equal to మూడు x square plus x square అంటే దాని విలువ నాలుగు ఎక్స్ స్క్వేర్. అలాగే మైనస్ నాలుగు y square plus y square అంటే దాని విలువ మైనస్ మూడు వై స్క్వేర్. ఐదు ఎక్స్ వై మైనస్ ఆరు ఎక్స్ వై అంటే దాని విలువ మైనస్ ఎక్స్ వై. ఇరవై మైనస్ ఇరవై అంటే సున్నా, ఈ రెండు క్యాన్సిల్ అయిపోతుంది. అంటే మనం తీసివేయాల్సిన బీజీయ సమాసం విలువ నాలుగు ఎక్స్ స్క్వేర్ మైనస్ మూడు y square minus x y. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.